అందరికీ నమస్తే. అస్సలాము అలైకుం. ముందుగా ఎలక్ట్రానిక్ మీడియా, డిజిటల్ మీడియా ప్రతి ఒక్కరి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మరి గుంటూరు జిల్లాకు సంబంధించి మరి ఎంపీ గారు పెమ్మసాని గారు మరి సద్దాం హుసేన్ గారి గురించి ఆయన ఏ విధంగా మాట్లాడారో, మైనారిటీలందరినీ కించపరిచే విధంగా మాట్లాడారు. నిజంగానే అలాంటి ఎంపీ క్యాండిడేట్ టీడీపీ వాళ్ళు ఎలా ఎంచుకున్నారో తెలియదు. ఆయన ఒక ఎన్ఆర్ఐ, యుఎస్ బేస్డ్ మరి సిటిజన్ కాబట్టి ఆయన ఏంటంటే అక్కడ గురించి ఆలోచిస్తున్నారు, ఇక్కడ స్థానికం గురించి ఆయన ఆలోచన లేదు. ఆయన అందరూ ఒక రోల్ మోడల్గా తీసుకున్నారు. ఎందుకనంటే మీరు చూసుకుంటే పార్లమెంట్లోనే ఖురాన్ తీసుకుని వెళ్ళిన వ్యక్తి చిరునవ్వుతోనే మరి హ్యాంగ్ చేస్తున్నప్పుడు దాన్ని సంతోషంగా తీసుకొని ఆయన చనిపోవడం జరిగింది. ఇవన్నీ మరి ఆయనకు తెలీదు, ఆయన చరిత్ర గురించి తెలీదు, ఆయన చేసిన మంచి గురించి తెలీదు. ఆయన ఒకటే గుర్తుపెట్టుకున్నారు, నేను యుఎస్ సిటిజన్ని, అదేవిధంగా మాట్లాడతాను. అలాగే ఈరోజు బీజేపీ వాళ్ళు మైనారిటీని ఎంత ఇబ్బంది పెడుతున్నారు మీ అందరికీ తెలుసు. మరి అదేవిధంగా ఆర్ఎస్ఎస్ మనోభావాలు ఉన్నవాళ్ళు ఈరోజు అలాగే ఇంప్లిమెంట్ చేస్తూ వస్తున్నారు. గుంటూరు జిల్లాలోనే నిజంగానే ఎంపీ క్యాండిడేట్ని డబ్బు పరంగానో లేకపోతే అసలు అవగాహన లేని వ్యక్తిని తీసుకొని వచ్చి ఈరోజు గుంటూరు జిల్లాలో మరి ఎంపీగా నుంచోబెట్టారు. స్థానికంగా సమస్యలు తెలీదు, స్థానికంగా ఎంతమంది ప్రజలు ఉన్నారో తెలీదు. ఏదో ఇండస్ట్రీలు కడతాను అని గతంలో ఒక ఎంపీ గారు మరి ఆయన కూడా వచ్చి చెప్పడం జరిగింది. కానీ ఆయన కూడా ఏది కూడా ఏ ఇచ్చిన హామీలు కూడా గల్లా జయదేవ్ గారు పూర్తి చేయలేదు. ఈ 10 సంవత్సరాలు గుంటూరు జిల్లా మరి అభివృద్ధికి నోచుకుంది అని అంటే ఒక ఎంపీ నిర్లక్ష్యం వల్లే. ఎందుకంటే గత 5 సంవత్సరాలు వాళ్ళు మరి ఉన్నప్పుడు లీడ్లో ఉన్నప్పుడు కూడా ఏ పనులు చేయలేదు. ఎందుకనంటే పనులు చేస్తే మరి మంచి పేరు వాళ్ళకు వస్తుందని చెప్పి ఆ టైంలో కూడా ఏది కూడా ఆయన ఇచ్చిన హామీలు కూడా ఎక్కడ కూడా పూర్తి చేయలేదు. ఇండస్ట్రీ తీసుకొని వస్తాను, మరి మంచి మంచిగా అందరికీ ఉపాధి కలిగిస్తానని చెప్పారు. మళ్ళీ రెండోసారి గెలిచారు. గెలిచిన తర్వాత ఇప్పుడు దాకా కూడా ఎప్పుడు కనిపించలేదు. మళ్ళీ ఇంకొక ఎన్ఆర్ఐ వచ్చారు. వచ్చి నేను స్కూళ్ళు కడతాను, హాస్పిటల్ కడతాను అని చెప్తున్నారు. నాకు తెలిసి ఈయన ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ హాస్పిటల్ కట్టి దాని ద్వారా ఇన్కమ్ సంపాదించడం తప్ప ప్రజలకు అసలు ఏం కావాలో తెలీదు. స్కూల్లో హాస్పిటల్ అంటారా, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరి అంతా చేసి చూయించారు. నాడు నేడు వల్ల గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్మెంట్ కానీ ప్రతి ఒక్కటి చేశారు. మరి టీడీపీ వాళ్ళైతే నిజంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏ విధంగా అనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు. ఏ విధంగా వాళ్ళని తిప్పికొట్టాలి అని అంటే వాలంటీర్స్ గురించి కూడా వాళ్ళు చెప్తున్నారు. నిజంగానే ఒక్కొక్క వాలంటీర్ ఎంత కష్టపడ్డారో ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. వాలంటీర్స్ ఏ విధంగా ప్రభుత్వానికి ప్రజలకు ఎలా అందుబాటులో ఉన్నారో ప్రతి ఒక్క ప్రజానికానికి తెలుసు. వాళ్ళ మీద కూడా ఏదో విధంగా బురద జల్లుతున్నారు.
ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ప్రజల కోసం కష్టపడిన ప్రభుత్వం ఏదైనా ఉంది అని అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రమే. ఎందుకంటే మాట ఇచ్చారంటే మాట తప్పకూడదని గ్రౌండ్ లెవెల్ దాకా కూడా ప్రతి సంక్షేమ పథకం తీసుకెళ్లారు. కష్టకాలమైన కరోనాలో కూడా మీరు చూసుకుంటే ఒకవేళ జగనన్న వాలంటీర్ సంస్థ లేకపోయి ఉంటే నిజంగానే ఎంతోమంది మరి పూర్ పీపుల్ కానీ ఎంతోమంది ఇబ్బంది పడేవాళ్ళు. వాళ్ళ ఇంటికి రేషను పెన్షన్ అందించగలిగాము అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉండవల్లే, వాళ్ళకి అన్ని వాలంటీర్స్ ఉండటం వల్లే అన్నీ చేశాం. మరి ఇవన్నీ ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేద్దామనే వచ్చారు, ఇంకో ఉద్దేశం అయితే లేదు. టీడీపీ వాళ్ళకు ఒకే ఒక ఆలోచన ఏంటంటే మేము లీడ్లో రావాలి, మేము గెలవాలి, మేము ఆస్తులు సంపాదించుకోవాలి, డబ్బులు సొమ్ము తినాలి అని తప్ప ఒక్క ఎజెండా తప్ప వేరే ఎజెండా లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండా ఒకటే, నేను ప్రజలకి సేవ చేయాలి, ప్రజల నుంచి మన్నన పొందాలి, ప్రతి కుటుంబంలో కూడా నన్ను గుర్తుపెట్టుకోవాలని చెప్పి నాన్న చేసినట్టు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినట్టే జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపిస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, రానున్న రోజుల్లో మరి మే 13వ తారీఖున ఎలక్షన్ ఉంది. ప్రజలందరూ ఖచ్చితంగా వాళ్ళందరూ మేము జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉంటాము, ఈ సంక్షేమ పథకాలు, ఈ అభివృద్ధి మేము సంతోషంగా ఉండాలంటే జగనన్నే ఉండాలి అని చెప్పి ప్రజలందరూ మరి రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉంటామని చెప్పి హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర మొదలుపెట్టారు. బస్సు యాత్రలోనే కనిపిస్తుంది ప్రజా ఆదరణ ఎవరికి ఉందని చెప్పి. మరి ఈరోజు బస్సు యాత్ర పులివెందుల దగ్గర నుంచి మొదలుపెట్టారు. చాలా చక్కగా జరుగుతుంది. ఖచ్చితంగా అదే ఒక విజయ సంకేతం తెలియజేస్తుంది. ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారి వెంట, అలాగే వైఎస్ఆర్సీపీ వెంట ఉండాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. గత 2 రోజుల క్రితం గుంటూరు పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ముస్లింల మనోభావాలను దెబ్బతీస్తూ, ముస్లింలను కించపరుస్తూ, ఒక చారిత్రాత్మకమైనటువంటి చరిత్రలో నిలిచినటువంటి ఒక సద్దాం హుస్సేన్ గారిని పేరుని ప్రస్తావిస్తూ చాలా నీచాతి నీచంగా మాట్లాడటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. దీన్ని యావత్తు రాష్ట్రం కూడా ఖండించినటువంటి పరిస్థితులు. ఈరోజు చాలా అహంభావంగా మాట్లాడుతూ ఉన్నారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఆయన వచ్చిన కాడి నుంచి చూస్తూ ఉన్నాం, ఆయన ఒక పెత్తందారుడు అయి ఉండొచ్చు, కానీ అతని పెత్తందారుడు ఈ పేద ప్రజలపైన అతను గనక ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఉండటానికి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ గుంటూరు పార్లమెంటు ప్రజలు కానీ సిద్ధంగా లేరనే విషయాన్ని కూడా ముందు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. పెమ్మసాని చంద్రశేఖర్ గారు సద్దాం హుస్సేన్ గారి చరిత్ర కనుక తెలిస్తే నిజంగా ఆయన ఒక్కరోజు కూడా నిద్రపోయే పరిస్థితి కూడా ఉండదనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ముస్లింల గురించి కూడా చాలామంది ఈ యొక్క బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత అందులో ఉన్నటువంటి సబ్ అభ్యర్థులు కానివ్వండి, పార్లమెంట్ అభ్యర్థులు కానివ్వండి, నియోజకవర్గ అభ్యర్థులు కానివ్వండి, ముస్లింల పట్ల ఒక చిన్న చూపు భావన కలిగి చూడటం అనేది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. బీజేపీతో మీరు పొత్తు పెట్టుకోండి, మాకు ఇబ్బంది ఏమీ లేదు. కానీ ముస్లింల గురించి తక్కువగా మాట్లాడినా, ముస్లింల మనోభావాలు దెబ్బతీసినా మేము గనక ఊరుకునే పరిస్థితిలో లేము. ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ అన్నదమ్ముల్లాగా మెలుగుతున్నటువంటి ఈ రాష్ట్రంలో మీరు చిచ్చు పెట్టాలని చెప్పని మీ రాజకీయాల కోసం మీరు చిచ్చు పెడితే కనుక ఒప్పుకునే పరిస్థితి లేదు. మీకు నిజంగా దమ్ముంటే, మీకు నిజంగా ధైర్యం ఉంటే మీరు యొక్క మోడీ యొక్క మీటింగ్, రేపు జరగబోయే మూడే మీటింగు, అమిత్ షా మీటింగు, ఇంకో మీటింగ్లో మీరు ప్రతిపాదన చేయండి. ఈ రాష్ట్రంలో రిజర్వేషన్ 4% మేము నెలకొల్పుతాం, బీజేపీ ప్రభుత్వం గనక 4% రిజర్వేషన్ తీసేస్తామని చెప్పని తెలంగాణ అన్నట్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే మేము విరమించుకుంటామని చెప్పని ధైర్యం మీకుందా అని చెప్పని అడుగుతా ఉన్నా నేను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తూర్పు నియోజకవర్గ అభ్యర్థికి కూడా అడుగుతా ఉన్నా, నిన్న ఈ విధంగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు మాట్లాడితే కనీసం నోరు విప్పి కూడా మాట్లాడలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మీకు ముస్లింల పట్ల కనీసం ఏమాత్రం అభిప్రాయం ఉందనేది బట్టి స్పష్టంగా అర్థమవుతూ ఉంది. మీకు ఓట్లు కావాలి ముస్లింలు, కానీ ముస్లింలు ఒక మాట అంటే మటుకి మీరు స్పందించరు. మీరు వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళని తీసుకొచ్చి ఏదో కల్లిబుల్లి మాటలు చెప్పిస్తూ ఉన్నారు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, మీ వైఖరి మార్చుకోండి, అమిత్ షా గారి వైఖరి కూడా మార్చుకోవాలి. ఈ రాష్ట్రంలో గనక తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక్కటే స్టాండ్ తీసుకుని మీరు మీకు దమ్ముంటే నిరూపించండి. ఇక్కడ ఎన్ఆర్సీ చేయము, ఎన్పిఆర్ చేయము, సిఏఏ చేయము అని మీరు గనక అమిత్ షా గారి చేత చెప్పించగలిగే ధైర్యం ఉంటే మీరు మాట్లాడండి తప్ప అంతకు మించి మీరు మాట్లాడే అర్హత కానీ, మీకు ఓట్లు అడిగే అర్హత కానీ, మీకు జనాల్లో తిరిగే నైతిక హక్కు కానీ లేదనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా తెలియజేసుకుంటూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు పెద్ద ఎత్తున బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపు 150 పై చిలుకు కూడా సర్వేలు ఈరోజు చెప్తా ఉన్నాయి, అధికారంలో రాబోతా ఉంది. ఈరోజు మీకు ఒక్కటే చెప్తా ఉన్నా, ప్రభుత్వం పెత్తందారులు మీరందరూ ఒకవైపు ఉన్నా కూడా ఈ పేదవారి ప్రభుత్వం వైపు నిలిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచు కోటలు కూడా బద్దలు కొట్టే ధైర్యం ఎవరికి లేదు. తిరిగి గుంటూరు తూర్పు నియోజకవర్గం మొదలుపెట్టి ఈరోజు యావత్తు రాష్ట్రంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేస్తా ఉందనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా తెలియజేసుకుంటూ ఈ మరొక్కసారి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కూడా ఇంకోసారి చెప్తా ఉన్నాం, మీరు ఇట్లాంటి మాటలు కానీ ఇంకోసారి కానీ మాట్లాడితే పార్లమెంటు నుంచి మీకు తరిమేసే పరిస్థితులు కూడా చాలా దగ్గరలోనే ఉన్నాయనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం.
वस्सलातु वस्सलामु अला नबी बादा वला तक्तुमु शहादा। मेरे जितने भी मुसलमान भाई और बहनें हैं, अभी मौसम चल रहा इलेक्शन का हम सब जानते हैं कि इस हिंदुस्तान के अंदर हिंदुस्तान की आज़ादी के लिए जितने लोगों ने अपने जानों की कुर्बानी देकर हिंदुस्तान की आज़ादी कराई, इसमें से खुसूसन हमारे जितने भी बड़ी मशाइख थे, शेख उबैदुल्लाह सिंधी हो, मौलाना महमूद हसन गंगोही रहमतुल्लाह अलैह हो, मौलाना क़ासिम साहब नानोतवी रहमतुल्लाह अलैह हो, बहरहाल इस हिंदुस्तान की आज़ादी में मुसलमानों का और माइनॉरिटियों का बिल्कुल हक़ है और इस हक़ को जानकर पहचान कर इनको एक स्टेज पर लाने के वास्ते सबसे पहले 4% रिजर्वेशन का जो मसला YS Rajasekhar Reddy साहब लाए, वो YS Rajasekhar Reddy साहब की तुफैल से हमारे कई बच्चे इस मुल्क के अंदर डॉक्टर्स बने, इंजीनियर्स बने। फिर उसके बाद दौर उनके बेटे जनाब वज़ीर आला जगन मोहन रेड्डी साहब का आया, तो फिर उसके बाद हमारे बच्चे फिर पढ़ाई लिखाई करते रहे। फिर उसके बाद मेरे भाइयों, अब ये इलेक्शन का दौर है और मैं आपसे इलेक्शन के दौर के अंदर बहुत सारे लोग आते हैं जो इलेक्शन के अंदर ही नज़र आते हैं, जब इलेक्शन ख़त्म हो गया तो ऐसा गायब हो जाते हैं, फिर 5 साल के बाद भी आपको नज़र नहीं आते। आपका सुख दुख में रहने वाला, आपके बहनों के और बेसुकूनी के समझने वाला, आपके बच्चियों के सिसकियों को सुनने वाला, ऐसे आदमी का इंतखाब आप करिए। वोट आपका हक है, वोट आपका शहादत है, वोट आपकी गवाही है। आपकी एक तरफ एक तंजीम ये कहती है कि हम मुसलमानों को 4% रिजर्वेशन नहीं देंगे, एक तरफ ये एक तंजीम ये कहती है कि हम मुसलमानों से जो NRC का मुतालबा करेंगे। क्या आप अपने वोट का सही इस्तेमाल कीजिए, ये आपका वोट आपका शहादत है। अगर आपने अपनी शहादत का गलत इस्तेमाल किया तो आप अल्लाह के नज़दीक ज़रूर पकड़े जाएंगे। जैसा कि आपकी जो मीटिंग यहाँ पर मुनक़िद हुई, जो हमारे पार्लियामेंट के नए साहब जिनका इंतखाब TDP से हुआ, उन्होंने सद्दाम हुसैन के बारे में कहकर इस बात का इजहार किया कि माइनॉरिटियों से इनको बिल्कुल भी मोहब्बत नहीं है। अगर इनको माइनॉरिटियों से मोहब्बत होती, सद्दाम हुसैन की जो मौत है वो मौत उनकी कब हुई, कौन सी तारीख, कौन सा दिन था, ये बात उनको समझने की ज़रूरत है। अगर ऐसी मौत अगर हर मुसलमान को आए, वो मौत मरने के लिए हर मुसलमान तैयार है। और आपको ये भी बताना चाहता हूँ कि सद्दाम हुसैन की जो मौत हुई है, ये मौत ज़िल हिज्जा 10 तारीख को हुई है। ज़िल हिज्जा 10 तारीख बकरीद को कहते हैं। हम में से हर मुसलमान चाहता है, नमाज पढ़ने वाला, रोज़ा रखने वाला, ज़कात देने वाला, हर कोई ये चाहता है कि उसका खात्मा कलमे पर हो। आप जानते हैं पार्लियामेंट के जो नए मुंतखब शुदा पेम्मा रेड्डी साहब, आप पेम्मासानी साहब, आप जानते हैं कि सद्दाम हुसैन की तारीख के बारे में उन्होंने कुरान का मुताला किया, कुरान का दर्स हर रोज़ करते थे, साहिब निसाब भी थे, हाँ, नमाज़ों के बिल्कुल पाबंद थे। जब मरने का वक्त आया तो उन्होंने अपनी कौम के लिए और अपने जो भी राष्ट्र के लिए, जो मुल्क के लिए उन्होंने अपनी जान दी थी। आपने कहाँ से कौन सा दान दिया? आपने जान तो दूर की बात, आपने कौन सा दान दिया? माइनॉरिटीज़ के लिए आपने क्या किया? नीचे अक़लियतों की जमातों के लिए आपने क्या किया? पहले आप अपना किरदार इजहार करिए, फिर आप लोगों से वोट मांगिए। माइनॉरिटीज़ के बारे में आप वोट मांगते हैं तो आपको इस बात का ध्यान रहे कि अगर जो भी आपके पास आता है, अगर CAA होगा तो आप अपना वोट बिल्कुल ना दें। क्यों? हम इस हिंदुस्तान के बाइज़्ज़त शहरी है और ये चाहते हैं कि आपको दूसरे नंबर का सिटीज़न बनाया जाए। हम ये बिल्कुल गवारा नहीं करेंगे। और आपको ये जानकर भी खुश होना चाहिए कि सद्दाम हुसैन के जैसे कुत्ते की मौत आएगी। बोले आप, अल्लाह करे रमज़ान अल मुबारक का महीना है, यह मौत कहीं आपको नसीब ना हो जाए। रमज़ान के महीने में आपने कहा हमारी ज़मीर जागता है। सद्दाम हुसैन के बारे में आपने कहा जिसने मरते वक्त ला इलाहा इल्लल्लाह मोहम्मद रसूलुल्लाह कलमा उन्होंने अपनी ज़बान से कहा था, ऐसे आदमी के बारे में आपने कहा कि ये आदमी के जैसा मारा जाएगा। आप किसके बारे में ये बात कह रहे हैं? माइनॉरिटीज़ के बारे में ये बात कह रहे हैं आप? जिस माइनॉरिटीज़ के वोटों के ज़रिए से आप उम्मीदवार हैं, आप हर एक माइनॉरिटीज़ से मोहब्बत करने की बात करते हैं, लेकिन जब सद्दाम हुसैन की बात आती है तो कहते हैं कि कुत्ते की मौत मारा गया। ये कैसी मोहब्बत है आपकी? ये आपकी ऐसी मोहब्बत नज़र आती है जिसके अंदर मिलावट नज़र आती है, जिसके अंदर जो RSS की मोहब्बत नज़र आती है। ये खुसूसन जितने भी हमारे वोट के कारिंदे हैं, वोट डालने वाले हैं, ये आपकी शहादत है, ये आपकी शफाअत है, ये आपकी सिफारिश है। ये अहले उलमा आपको यही बात बताएंगे कि सद्दाम हुसैन की मौत, पेम्मासामी साहब आप जहाँ पर भी है, अगर आप मेरा खिताब सुन रहे हैं, हम किसी के बाप के गुलाम नहीं है, हम इस जहाँ के, इस हिंदुस्तान के बाइज़्ज़त शहरी है। हमने चाहकर इस हिंदुस्तान में रहने का फैसला किया। हम इस हिंदुस्तान में रहने के लिए बाकायदा हमने अपनी जानों की कुर्बानी दी। आपको अगर नहीं मालूम है हमसे आप राब्ता करिए, आपको अगर नहीं मालूम है उलमा से राब्ता कीजिए, आपको नहीं मालूम है आप बहुत सारे उलमा हैं आपके करीब भी, मालूम कर लेने के बाद आप जवाब दीजिए। आप माइनॉरिटियों से मोहब्बत का इजहार करते हैं, दूसरी तरफ कहते हैं कुत्ते का मौत मारा गया।
मेरे भाइयों, अगर ऐसी मौत आएगी तो हम में से हर एक को तैयार है कि 10 ज़िलहिज्जा हो, बकरीद का दिन हो, ऐसी मौत अगर किसी मुसलमान को आ जाए हम इसे मानने के लिए तैयार हैं। इसीलिए हम आपसे बार बार कह रहे हैं कि ऐसी बातें जो मुसलमानों की ठेस पे न पहुंचाने की है, ऐसी बातें बिल्कुल आप आइंदा नहीं करेंगे। अल्लाह से दुआ है अल्लाह ताला सुनने और कहने जल्द अमल की तौफीक अता फरमाए।
Guntur ఈస్ట్ ఎమ్మెల్యే ముస్తఫా గారి యొక్క కార్యాలయంలో మీడియా కాన్ఫరెన్స్ ద్వారా ఏదైతే 2 రోజుల నుంచి మన ముస్లిం సోదరులు, ముఖ్యంగా గుంటూరు జిల్లా యొక్క ఎంపీ గారు ఏదైతే పెమ్మసాని చంద్రశేఖరరావు గారు ఏదైతే సద్దాం హుస్సేన్ గురించి తప్పుడు వ్యాఖ్యలు చేశారో అది కూడా చూసాం. నిన్న మళ్ళీ ఆయన ఆ వాక్యాలు రిటర్న్ తీసుకున్నట్టు కూడా ఆయన ఏదో ఒక మీటింగ్లో నించొని నా మాటలు ఎవరికైనా తప్పు అనిపిస్తే నేను రిటర్న్ తీసుకుంటున్నాను అన్నట్టు ఆయన క్షమాపణ కోరారు అన్నట్టు చూసాం. నేను ముఖ్యంగా ఈరోజు మన ముస్లిం సోదరులు అందరికీ చెప్పేది ఒకటే, గత 5 సంవత్సరాలు మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చూసాం, ప్రజల యొక్క పరిపాలన చూసాం, ప్రజలకు చేకూరిన ఏదైతే పథకాలు ఉన్నాయో అవి కూడా చూసాము. ముస్లిమ్స్లు ఏదైతే భద్రంగా ఉన్నారో గత 5 సంవత్సరాలు అది కూడా చూసాము. అందుకని రాబోయే రోజుల్లో ముస్లిమ్స్ అందరూ ఒకే ప్లాట్ఫారం మీద వచ్చి అందరూ కలిసి కట్టుగా నించొని ఏ పార్టీలు అయితే మతతత్వ పార్టీలతో కలిసి బీజేపీతో ఆర్ఎస్ఎస్తో కలిసి ముందుకెళ్తున్నాయో వారిని తరిమి కొట్టే యొక్క రోజు దగ్గరకు వచ్చింది. కాబట్టి రాబోయే రోజుల్లో మన గుంటూరు ఈస్ట్లో మన నూరమ్మ గారిని, అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థిగా ఎవరైతే ఉన్నారో కిలారి రోశయ్య గారిని భారీ మెజార్టీగా గెలిపించుకొని రాబోయే 5 సంవత్సరాలు కూడా, ఈ 5 సంవత్సరాలు ఎట్లాగైతే మనం భద్రంగా క్షేమంగా ఉన్నామో రాబోయే రోజుల్లో కూడా ముస్లిమ్స్లు కూడా, మతం కూడా, మన మసీదులు కూడా, మదర్సాలు కూడా అన్నీ క్షేమంగా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి సాబ్ గారు మళ్ళీ సీఎంగా రావాలని కోరుకుంటున్నాము. మన ముస్లిం మత పెద్దలు అందరూ కలిసికట్టుగా ఏదైతే పెమ్మసాని గారు వ్యాఖ్యలు చేశారో దాన్ని వ్యతిరేకిస్తున్నాము. రాబోయే రోజుల్లో ప్రచారాల్లో తమ యొక్క ప్రసంగాల్లో ముస్లిమ్స్లకి వ్యతిరేకంగా మాట్లాడడం మానుకోవాలని ఈ